ఫ్రెండ్స్, 23న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆనంద అందరూ ఇంట్లో ఉన్నప్పుడే లీలావతితో లీలావతి భర్త ఇలా అంటూ ఉంటాడు, నగ ఏదో కనిపించట్లేదు అన్నావు కదా లీలా, చెప్పు ఇప్పుడు అని అంటే ఇంకా దొరికిందా అని అడిగితే అప్పుడే ఆనంద ఏ నగ అక్క అని అంటూ అడిగితే ఆ రోజు శరణ్యకి నగలు ఇచ్చాం కదా, ఆ నగలన్నీ వాళ్ళు వేసుకుని ఫంక్షన్ అయిన తర్వాత మళ్ళీ మనకి తిరిగి ఇచ్చేశారు. కానీ ఆ నగల్లో ఒక నగ మిస్ అయిపోయింది, అది ఏమైపోయిందో నాకు తెలియట్లేదు అని అంటూ లీలావతి చెప్తుంది. చెప్పేసరికి ఇక అప్పుడే లీలావతి వాళ్ళ తమ్ముడు అక్కడే ఉంటాడు కదా, అతను ఇలా అంటూ ఉంటాడు, అయితే ఆ నగ ఒకవేళ మిస్ అయిపోయి వాళ్ళు శరణ్య వాళ్ళు తీసుకున్న నగలలో కానీ బట్టల్లో కానీ వెళ్ళిపోయి ఉండొచ్చు. ఒకవేళ అలా వెళ్తే వాళ్ళ తప్పు కూడా ఏం ఉండదు, అలా అనుకోకుండా జరుగుతుంది కదా, ఒకసారి అడగండి అంటే అయ్యుండొచ్చు, అలా కూడా జరుగుండొచ్చు అని లీలావతి అంటే ఆనంద ఇలా అంటుంది, పెళ్ళయిన తర్వాత అయినా ఆ నగల్ని నేను శరణ్యకే ఇవ్వాలి కానీ అని అంటూ ఆలోచిస్తే అడగమ్మా ఏం కాదు, మనమేమీ అనట్లేదు కదా అని అంటూ వాళ్ళ బావగారు అంటే సరే అనేసి లీలావతిని ఇంకా వాళ్ళని చూస్తూ ఆనంద శరణ్య వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడితే శరణ్య సరే అత్తయ్య నేను కనుక్కుంటాను అని శరణ్య అంటుంది. ఫోన్ పెట్టేసిన తర్వాత వాళ్ళ ఇంట్లో అందరూ ఉన్నప్పుడే శరణ్య ఇలా చెప్తుంది, నేను ఆ రోజు వేసుకున్న నగల్లో ఒక నగ కనిపించట్లేదంట, అత్తయ్య గారు ఒకవేళ పొరపాటున మన నగల్లో ఏమైనా వచ్చిందేమో తెలుసుకోమని చెప్పింది అని శరణ్య చెప్పగానే కాంచన అంటే ఆనంద ఉద్దేశం ఏంటి, మనం దొంగతనం చేశామనా, మనల్ని దొంగ అంటుందా అని మాట అంటే ఊరుకుంటామా అని సీరియస్గా అంటూ ఇలా అంటుంది, ఊరుకునేదే లేదు, వదిలిపెట్టేదే లేదు, అయితే ఈ పెళ్ళి క్యాన్సిల్ చేసేయాలి, మనల్ని దొంగ అంటుందా అని కాంచన అనేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు.
ఇంత
ఇక అనన్య కూడా గుర్తు తెచ్చుకుంటుంది. ఆ రోజు అనన్య చీరలన్నీ తీస్తూ ఉంటే ఒక నగ కనిపిస్తే అది తీసి దాచిపెడుతుంది కదా, అది గుర్తు తెచ్చుకుంటుంది అనన్య. కానీ అనన్య గుర్తు తెచ్చుకుంటుంది కాబట్టి ఇప్పుడు వాళ్ళ అమ్మ చెప్పినట్టు వింటుంది కదా, అందుకనే అసలు ఆ నగ దొరికిందని చెప్తుందో చెప్పదో, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.